పేదలకు ఇండ్ల స్థలాల కోసం సిపిఐ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించామని సిపిఐ నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జి పబ్బు వీరాస్వామి తెలిపారు. ఎన్నో పోరాటాలు చేసినప్పటికీ పేదలకు ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడం బాధాకరమని అన్నారు. సిపిఐ నల్గొండ పట్టణ కమిటీ సమావేశం ఆ పార్టీ జిల్లా కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన పబ్బు వీరాస్వామి మాట్లాడుతూ పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసి విన్నవించామని, దీనిపై ఆయన సానుకూలంగా స్పందించారని తెలిపారు. నల్గొండ పట్టణంలో ఉన్న ప్రభుత్వ భూములలో పేదలకు ఇండ్ల పట్టాలు ఇవ్వాలని కోరారు. దీనిపై అధికారులకు ఎన్నోసార్లు వినతి పత్రాలు సమర్పించామని, అధికారులు మారుతున్నారు తప్ప పేదలకు స్థలాలు దక్కడం లేదని అన్నారు. పేదలకు ఇండ్ల స్థలాల కోసం త్వరలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని పట్టణ కమిటీ సమావేశంలో నిర్ణయించామని తెలిపారు. ఈ సమావేశంలో సిపిఐ నల్గొండ పట్టణ కార్యదర్శి కెఎస్ రెడ్డి, లెనిన్, మదార్, ముండ్ల ముత్యాలు, విజయలక్ష్మి, లక్ష్మయ్య, యూసుఫ్, పార్వతమ్మ, రవీందర్రాజు, విజయారెడ్డి, విష్ణువర్ధన్ చారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ పట్టణ మే 5వ తారీఖు నాడు మహాసభ జరిగిన తర్వాత ఎన్నుకోబడినటువంటి కొత్త కమిటీ నల్గొండ పట్టణ కమిటీ సమావేశం ఈరోజు సిపిఐ ఆఫీసులో జరుగుతుంది. దీనికి ముందుగా ముత్యాలు అనే వార్డెను మనకు ఈ కమిటీకి అధ్యక్షవర్గంగా వ్యవహరించాడు. ముఖ్యంగా ఈ సమావేశంలో తీసుకోబోయినటువంటి కార్యక్రమాలు భారత కమ్యూనిస్టు పార్టీ ముందున్న కొన్ని సమస్యలని మీతోటి పంచుకోవటానికి మేము నల్గొండ నియోజకవర్గం ఇన్ఛార్జి పబ్బు వీరస్వామిగా మీ ముందుకు వస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు నల్గొండ పట్టణంలో దాదాపు ఒక 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన పూర్తిగా ఇండ్లు లేని వారికి, గ్రామాలలో ఉండి ఇక్కడ బతికే వారికి, నిరుపేదలకు ఇండ్ల కిరాయిలు ఉంటే కూడా చనిపోతే కూడా వాళ్ళని బయట పీనుగలు రాకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళతోటి దాదాపు 3 సంవత్సరాల నుంచి ఒక 400 మందితోటి దరఖాస్తు పెట్టించడం జరిగింది. ఈ దరఖాస్తు పెట్టించిన తర్వాత కలెక్టర్ ఆఫీస్ కూడా ధర్నా చేసినాం, ఆర్డీఓ ఆఫీస్ కూడా ధర్నా చేసినాం, ఎంఆర్ఓ కూడా 3 సార్లు ధర్నా చేసినాం. ఆఫీసర్లు మారిరు తప్ప ఈ ధర్నా చేసిన తర్వాత ఈ ఇల్లు లేని నిరుపేదలకు ఇప్పటికి కూడా గవర్నమెంట్ స్థలాలని ఎన్నిక చేయలేదు. ఇంకా ఎన్నిక చేసి వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఈ ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఇండ్లు కట్టిస్తామని మనం మంత్రి గారిని కలవడం జరిగింది. మంత్రి గారు వీళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించి ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇప్పిస్తా, నేనే మంత్రిని ఇప్పించడం కూడా జరుగుతుందని చెప్పి మేము మా ప్రతినిధి సిపిఐ ప్రతినిధి బృందం కలిస్తే వారు చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా అనేమైన గుట్టకు 33 సర్వే నెంబర్లో, 36 సర్వే నెంబర్లో దాదాపు ఒక 200-300 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వాన్ని ఆ స్థలాన్ని ఆక్యుపై చేసుకొని బయట వాళ్ళు అక్కడిక్కడ ఆక్యుపై చేసుకోకుండా మీరే ఆక్యుపేషన్ చేసుకొని అక్కడ ఇళ్ల స్థలాలకు నిరుపేదలకు దరఖాస్తు చేసిన వాళ్ళని విచారణ చేసి వాళ్ళకి అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తే ఒక కాలనీ, ఇందిరమ్మ కాలనీ ఏర్పాటు పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మంత్రి గారికి కానీ ప్రభుత్వానికి కానీ మేము కోరుతా ఉన్నాం. ఈ సమస్యలపై రాబోయే ఈ 15-20 రోజులలో ఖచ్చితంగా 4 ప్రోగ్రాంలు తీసుకోబోతున్నాం. ఎంఆర్ఓ కూడా ధర్నా చేస్తాం. అదేవిధంగా ఇళ్ల స్థలాల మీద ఆర్డీఓ ముంగట కూడా ధర్నా చేసే ప్రోగ్రాంలు ఉన్నాయి. మున్సిపల్ కమిషనర్ ముంగట కూడా ఈ రోడ్లు, డ్రైనేజీలు ఆగమాగం ఉన్నాయి. రోజు డ్రైనేజీలు నిండి గింత వాన వస్తే కూడా గబ్బు వాసనలు రోడ్డు మీద తిరిగి నీళ్లు పైకి వచ్చి వాసనలు తోలుతున్నాయి. కాబట్టి వీటిని వెంటనే పరిష్కరించి డ్రైనేజీలు కూడా ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఉంది. వాటి మీద కూడా మున్సిపల్ కమిషనర్ని కలిసే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ మా పోరాట కార్యక్రమాలు ఇందులో డేట్ ప్రకారం మా పోరాట కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ నల్లగొండ పట్టణ కమిటీ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి ముండ్ల ముత్యాల గారు అధ్యక్షత వహించి నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వం ఈ రెవెన్యూ సదస్సులు పెట్టి ఏదైతే పేద ప్రజలకు సంబంధించినటువంటి భూ పరిష్కారాలు కానటువంటి వారందరూ కూడా ఈ సదస్సుల ద్వారా వినతిపత్రాల ద్వారా వినతి పత్రాలు ఇచ్చి సమస్యను పరిష్కరించిన ప్రభుత్వం అవకాశం కల్పించినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ నల్గొండ పట్టణంలో అనేక సంవత్సరాలుగా నిరుపేదలు ఏదైతుందో వాళ్ళు జీవనాభివృద్ధికై కూలీ పని చేసుకుంటూ వివిధ కంపెనీలు వివిధ షాపులలో పనిచేసుకుంటూ వారికి ఏదైతే ఉండడానికి నివాసం లేనటువంటి పరిస్థితుల్లో ఊరుకు దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితులు వాళ్ళు గత కొంతకాలంగా పోరాటం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు నిరుపేదలుగా ఉన్నారు. వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు, నివాస స్థలాలు ఇవ్వాలన్నటువంటి భారత కమ్యూనిస్టు ఆధ్వర్యంలో ఇంత ముందు కూడా పోరాటం చేసినాం. ఇక కూడా ముందు కూడా తీసుకునేటువంటి భవిష్యత్తులో తీసుకునే పోరాటాలకు కూడా భారత కమ్యూనిస్టు అండదండలతోటి వారికి ఇళ్ల స్థలాలు ఇప్పించేటువంటి బాధ్యత తీసుకుంటుంది. ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని, అదేవిధంగా ఏదైతే వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించింది ఇంకా రానటువంటి వారికి వృద్ధాప్య పెన్షన్లు మంజూరు చేయాలని, అదేవిధంగా ఏదైతే వృద్ధులు వృద్ధాప్య పెన్షన్ పొందుతూ వివిధ పోస్ట్ ఆఫీసుల్లో ఎండాకాలంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు, వారికి కనీస సౌకర్యాలు లేకుండా వాళ్ళు ఎండకు ఇబ్బంది లేకుండా చూడాలనే విధంగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ రోడ్లు త్రవ్వేటువంటి కార్యక్రమం, డ్రైనేజీ కార్యక్రమాల్లో కొన్ని రోడ్లు పోవడానికి ఇబ్బందిగా ఉంది. వాటిని కనీస సౌకర్యాలు అంటే రోడ్డు సక్రమైన పద్ధతిలో చేసే విధంగా తగు చర్యలు మున్సిపాలిటీ తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.